Audio Jungle. Audio Jungle.
అందరికీ శుభోదయం. నేను doctor Ramana Yashasvi, superintendent, government general hospital, Guntur. మీ అందరికీ కూడా ఇవాళ దుర్గాష్టమి శుభాకాంక్షలు. రేపు విజయదశమి కూడా మీకు ముందే శుభాకాంక్షలు తెలి తెలియజేస్తున్నాను. ఈ విజయదశమి మీ అందరికీ మీ అందరి జీవితాల్లో విజయాలను వెలుగుల్లో నింపాలని, ఇక్కడికి వచ్చే పేద రోగులందరూ కూడా చిరునవ్వుతో బయటకు వెళ్ళాలని ఆ దుర్గమ్మ తల్లిని కోరుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులందరికీ కూడా నా శుభాభినందన తెలియజేస్తూ, మరొకసారి మీ అందరికీ దుర్గాష్టమి మరియు విజయదశమి శుభాకాంక్షలు. Thank you.
Okay sir, thank you.